Hi all my dear lovely souls, welcome back to G P Healing Miracles channel. నేను మీ Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. First of all, thank you, thank you, thank you, thank you so much all my dear lovely souls. Thanks a lot to everyone. I feel so happy today, ఎందుకంటే ఈ G P Healing Miracles channel seven thousand plus subscribers reach అయినందుకు I feel so happy. ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే. Thank you so much అందరికీ. Once again thanks a lot. I feel so happy. ఇలాగే మీ ఎంకరేజ్మెంట్, మీ సపోర్టింగ్ ఎప్పుడు కూడా నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you so much. ఇంతవరకు నన్ను రీచ్ అయ్యేలా చేసిన ప్రతి ఒక్క వ్యూవర్కి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, షేర్ చేసిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, పాజిటివ్ కామెంట్స్ చేసిన వాళ్ళకి, ప్రతి ఒక్కరికి heartfully thank you so much. Once again thank you, thank you, thank you all my dear lovely souls. ఇలాగే ఎల్లప్పుడూ మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you.
My dear lovely souls, ఈ మార్చి మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు eight days billionaire mind money mastery classes start అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ క్లాసెస్ వల్ల మీకు యూజెస్ ఏంటి అంటే, ఏదైతే మీరు మీ జీవితంలో ఆర్థిక స్వతంత్రాన్ని కోరుకుంటున్నారో, సో మీరు ఫైనాన్షియల్గా ఫ్రీ అవ్వడానికి ఈ క్లాసెస్ మీకు చాలా హెల్ప్ అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాసెస్కి అటెండ్ అవ్వి ప్రతి ఒక్కరూ మీ జీవితంలో ఆర్థికంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yours Ganga Sivaranjani, billionaire mind money mastery coach and numerologist and Ho'oponopono healer. And class యొక్క టైమింగ్స్ వచ్చేసి morning five A M to six A M class ఉంటుంది. ఫీ వచ్చేసి ట్రిపుల్ ఎయిట్ రూపీస్. అలాగే March twenty first, second, third three days free classes ఉంటాయి. ఫస్ట్ మీరు ఫ్రీ క్లాసెస్కి అటెండ్ అవ్వి, సో మీకు ఆ క్లాసెస్ ఎంత హెల్ప్ అవుతాయి అనేది ఫస్ట్ మీరు తెలుసుకుంటారు. ఆ తర్వాత మీరు పెయిడ్ క్లాసెస్కి జాయిన్ అవ్వచ్చు. Okay, all my dear lovely souls, I'm sorry, please forgive me, thank you, I love you. మనీకి సంబంధించి ఎన్నో మోర్ ఇన్ఫర్మేషన్స్ మీరు ఒకసారి ఛానల్లో చూడండి. మీరు ఫ్రీ క్లాసెస్కి అటెండ్ అవ్వడానికి నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తున్నాను. మీరు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో నేను క్లాసెస్కి సంబంధించిన డీటెయిల్స్ షేర్ చేస్తాను. Okay my dear friends, thank you, thank you so much.